సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు రెండు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వెస్ట్ మారేడుపల్లి, పూర్వకాలపు పేరు బూసారెడ్డిగూడెం, నాలుగవ రోడ్డులో నిలవై ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో ఒక మూలన పడి ఉన్న చిన్న రాతి స్తంభం ముక్క మీద ఒక శాసనం ఉంది. ఆ శాసనం మీద శ్రీ మహాదేవుని ఆలయం కలియుగాదిని నాలుగు వందల తొంభై ఐదు తారణ ఒకటి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు పదిహేడు రెజిమెంట్ సిపాయి పసుపులేటి పరవరాజులు నాయుడు గారు చేసిన ప్రతిష్ట అని ఉంది. ఒక సిపాయి శివాలయ ప్రతిష్ఠ చేయడం అదేదో కాకతీయుల కాలంలో రుద్రదేవుడు గణపదేవుడు కాలంలో ఎక్కటీలు ఆ విలుకాండ్రైన సైనికులు చేసినట్టుగా ఇది ఇక్కడ ఈ మహాదేవుని ఆలయం ఒక సైనికుడు నిర్మింపచేయడం అనేది ఒక చారిత్రక సందర్భం. ఈ ఆలయ ప్రధాన అర్చకుడు రాజేశ్వర శర్మ ఈ పాతకాలం గుడి చాలా చిన్నగా ఉండేది, దానికి కేవలం గర్భగుడి అంతరాలం మంటపాలు ఉండేవి. ఆ తర్వాత ఈ తొంభై తొంభై ఆరు సంవత్సరాల కింద శివలింగానికి ఉద్వాసన చేసి మరి కొత్త లింగాన్ని పెట్టినారు. అట్లే సుబ్రహ్మణ్యేశ్వరుని ఏర్పాటు చేసిన దానికి బెల్లి శివప్రసాద్ అనేట ఆయన ప్రతిష్ఠ చేయించాడని, అప్పటి నుంచి శిల్పం నందులు బయట మంటపంలో ఉన్నాయని చెప్పిండు. ఆ బాణలింగం అదే మంటపంలో విజయనగర శైలిలో చెక్కినటువంటి దిభుజి దేవతామూర్తి లలితాసనంలో ఉంది. కుడి చేత అభయహస్తం, ఎడమ చేత పాత ధరించి ఆ దేవత వెనక అల్లిన జడి జడ ఉండడం విశేషం. ఆ దేవత పక్కన కర్ణులు ఎర్ర ఇసుక రాతిలో చెక్కిన నాగాభరణాలతో, కొమ్ముల కిరీటంతో, మెడలో రుద్రాక్షమాలతో నందీశ్వరుని శిల్పం ఉంది. చతుర్భుజుడైన ఈ మూర్తి ముందు కుడి చేయిలో ఖడ్గం, వెనక చేతిలో త్రిశూలం, ముందు ఎడమ చేతిలో పాత్ర, వెనక చేతిలో వీరాసనంలో కూర్చుని ఉన్నాడు. ఐదు పడగల నాగఛత్రంతో జంటా నాగుల నడుమ నమస్కారం ముద్రతో ఒక నాగుడున్నాడు. లక్ష్మీ విగ్రహం ఉంది. చివరన ఒక దుర్గ శిల్పం ఉన్నది.